నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. చిన్నపట్నం పట్టు చీరల అంగడి స్టోర్లో ఉన్నాను. ఎలా ఉన్నారు మస్తాన్?
బాగున్నానండి.
బాగున్నారా?
చాలా
ఈరోజు మనం ఎందుకంటే దసరాలు వస్తున్నాయి కాబట్టి, దసరాలు అన్నప్పుడు మనం అన్ని బడ్జెట్లో అన్ని చీరలు కూడా కావాలి. కొంతమంది ఏంటంటే దసరాల్లో 3 రోజులు కూడా బాగా చేసి అమ్మవారికి పట్టు చీర కడుతూ ఉంటారు.
అవును. అవును.
ఆ పట్టు చీర అనేది కొంత బడ్జెట్లో ఉంటే కూడా బాగుంటుంది. నేను మీకు ముందు కూడా ఫోన్ చేసి చెప్పాను, నాకు అన్నీ కూడా మీరు బడ్జెట్ రేంజ్ ఇస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా 15, 20, 30 అలా కనబడుతుంది.
అవును. బడ్జెట్ వైస్‌గా చూపిస్తాం.
అది వివాహాది శుభకార్యాలు ఉన్నప్పుడే మనం కొనగలుగుతాం, అంతే.
కొనగలుగుతాం. అప్పుడే కట్టుకోగలుగుతాం కూడా అంత కాస్ట్ ఇది కూడా. అన్ని వేళలా చీర తీసి కట్టాలన్నా ప్రాణం మనసు ఒప్పదు.
అంతే కదా, పాడైపోతున్నారు భయం.
అవును.
సో ఏంటంటే చిన్న చీరలు ఉంటే ఏమవుతుందంటే ఒక మంచి బడ్జెట్లో వస్తే పూజల్లోనూ చక్కగా అమ్మవారికి కట్టుకోవడం, తర్వాత మన కార్తీక మాసం వస్తుంది కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు ఇంకా.
సో మనకి ఏంటంటే అలాంటి పట్టు నాకు ఎలాంటివి ఇస్తున్నారు, ఎంత నుంచి ఉన్నాయి?
లైట్ వెయిట్ సాఫ్ట్ పట్లు అండి. మనకు వచ్చేటప్పటికి ఏంటంటే మనకి లో బడ్జెట్లో హై లుక్ అనమాట. చాలా బాగుంటుంది. క్లాత్ వైస్గా కానివ్వండి, మీకు డిజైన్స్ వైస్గా కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి, చాలా సూపర్గా ఉంటాయి డిజైన్స్ కూడా.
అచ్చా, ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ కావచ్చు?
మీకు స్టార్టింగ్ 2295, 2295 దగ్గర నుంచి చూపిస్తాను మీకు.
అవునా? అయితే మరి
మనకి మీడియం బడ్జెట్ అనమాట. అందరికీ నచ్చుతుంది, అందరికీ అందుబాటులో ఉన్న బడ్జెట్ అయితే
మంచి ఆలోచన, బాగుందండి. 2295 లేకపోతే 995 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి కొన్ని. ఇంకా తర్వాత కొంచెం మనం ఒక బడ్జెట్ వరకు పెడదాం.
వెళ్దాం. స్టార్టింగ్ ఏంటంటే 2295 దగ్గర నుంచి అప్ టు వెళ్దాం పైకి.
ఓకే, మీరు కూడా వీడియోని స్కిప్ చేయకండి, వరుసగా చీరలు చూసేద్దాం. ఇది సాఫ్ట్ పట్టులోకి వస్తుంది క్లాత్.
లైట్ వెయిట్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్లీ ఏంటంటే ఈ గ్యాప్ బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే అబోవ్ 6000 నుంచి వచ్చేవండి మనకి.
అవును
గ్యాప్ బార్డర్ అనేటప్పటికి 6000, 5000 మినిమం ఆ కాస్ట్లో ఉండాలి.
అవును, మినిమం 6000 పైన పెట్టాల్సిందే, తక్కువలో ఎప్పుడు లేదు.
ఇదేంటంటే మనకి లో బడ్జెట్ 2295లో గ్యాప్ బార్డర్ వచ్చి ఇలా శారీ మొత్తం ఇలా దగ్గర 5295 రూపాయలు.
2295 అంటే 2295 రూపాయలు మాత్రమే ఈ చీర.
అవును, 2295 రూపాయలు.
బాగుందండి లఫలు, చక్కగా మనకి పట్టు చీర ఎంత బాగుందో, అంటే మరీ ప్యూర్ కాదు బట్ మంచిగా ఉందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. లోపల కూడా ఎక్కడా మనకి ఇబ్బంది పెట్టదు జరి.
మనకి థ్రెడ్ పట్టుకోవడం కానీ ఇన్నర్ లాక్ అనమాట. కొన్ని ఏంటంటే వెనక మనకి పట్టేస్తాయి నేను బ్యాంగిల్స్ కానీ అవి, ఇది అలా ఉండదండి.
అవును.
ప్లస్ మనకి బ్లౌజ్
ఓకే, ఇప్పుడు దసరాలకి చక్కగా మనం ఎవరికైనా పట్టు చీరలా పెట్టాలి అని అనుకున్న, అమ్మవారికి కట్టాలనుకున్నా కూడా 2295 రూపాయల నుంచి చూపిస్తున్నామండి.
95 రూపాయలు.
బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అండి.
మీకు ఒక బడ్జెట్లో కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు.
కలర్స్ కూడా చూసారా,
ఇది ఇంకా బాగుందిగా, చాలా బాగుంది.
ఒక్కొక్క కలరు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. కలర్ మ్యాచింగ్ కానీ, కాంబో కానీ, పళ్ళు కానీ, బాడీ డిజైన్స్ అలాగే మీరు అబ్జర్వ్ చేయండి.
అవును,
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
డిజైన్ వచ్చింది. అవును,
మీకు ఏ డిజైన్ కూడా మ్యాచ్ అవ్వదు.
ప్లస్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
2295 రూపాయలండి.
195 రూపాయలు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మనం చక్కగా కట్టుకోవడానికి కూడా మంచిగా కుచ్చులు కూడా బాగా వస్తాయి. ఇలా వస్తాయి కుచ్చులు, మెత్తగా ఉంది చీర కూడా బాగుంది, ఎక్కడ రఫ్గా లేదు, క్లాత్ చాలా బాగుంది.
ఇదిగోండి, ఈ కలర్ కాంబో కొత్తదండి.
గతంలో ఒకసారి ఇక్కడ 3900 లేకపోతే 3200 ఏదో మొత్తం ఒక పట్టు చీరలు ఇచ్చారు అప్పుడు.
అవును,
ఎంత మంచి రెస్పాన్స్, మళ్ళీ మళ్ళీ అందించడం కష్టమైపోయింది. ఎందుకంటే అందరూ ఇప్పుడు తను వస్తానన్నట్టు కాస్ట్లీ అన్ని సందర్భాల్లో కట్టలేము.
కొన్ని ఐటమ్ ఇవ్వలేమండి.
ఎంత బాగున్నాయి శారీస్, బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి.
ఇప్పుడు మొన్నటి కూడా అండి ఒక కస్టమర్ వచ్చారు. అంటే వాళ్ళ బడ్జెట్ ఉంది పెట్టేది, కానీ ఇది చూసి 1000 1500 పెడదాం అనుకున్న వాళ్ళు కూడా ఈ రేంజ్ ఏంటంటే 5-6 వేలునే వస్తుంది, అంటే 2200 ఈ ఐటెం రాదని 10 చీరలు కస్టమర్ తీసుకున్నాను.
ఓ రాదు, ఎందుకు చెప్తున్నాను కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళలో గిఫ్టింగ్ కూడా పెట్టండి, పట్టు చీర పెట్టినట్టు ఉంటుంది.
గిఫ్టింగ్ జస్ట్ అలా ఏదో వచ్చారు, వచ్చి ఇక్కడేనండి చూద్దామని వచ్చామని ప్రైస్ నచ్చింది, క్వాలిటీ నచ్చింది, ప్రైస్ నచ్చింది, డిజైన్ మొత్తం 12 చీరలు పెట్టుబడి తీసుకున్నారండి.
ఓ బాగుంది, చక్కగా అలా తీసుకోవచ్చండి. అలాగే మనకి దసరాల్లో ఏంటంటే ఎక్కువ పూజలు, ఆ తర్వాత కార్తీక మాసం పూజలు, అటువంటప్పుడు ఈ చీరలు బాగుంటాయి.
ఇవన్నీ
మంచి బడ్జెట్ రేంజ్, కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి.
ఈ కలర్ చూడండి, మీకు నచ్చు,
కానీ న్యాయంగా వీళ్ళు తక్కువగా ఇచ్చినట్టే, సాధారణంగా ఇవి 3 పైనే ఉంటున్నాయి, వీళ్ళు ఇచ్చిన ధర అయితే లేదు.
ఈ కలర్ మీకు నచ్చుతుంది.
ఈ ధర ఇవ్వలేదండి, నేను 2-3 చోట్ల చూశాను కానీ ఈ ధర రాలా. కొంతమంది అయితే 5000 కూడా పెట్టారు ఇవి. వీళ్ళు చిన్నపట్నం వాళ్ళు మనకు తక్కువ ధర ఇవ్వడానికి గల కారణం ఏంటంటే వీళ్ళు తమిళనాడు వాళ్ళు, రెండోది ఏంటంటే భారీ మొత్తంలో కొంటారు, ఎక్కువ మొత్తంలో.
వీవర్స్ అండి, వీవర్స్ కాబట్టి డైరెక్ట్గా ఏంటంటే మనం కస్టమర్స్కి తక్కువలో వేస్తే మనకేంటంటే స్టెప్పింగ్ పెరుగుద్ది ముందు.
అవును రాదమ్మా, ఎందుకంటే నేను చూశాను 35, 395 ఆ రేంజ్ ఉన్నాయి.
ఇప్పుడు మనం బయట
ఒక 1000 డిఫరెన్స్ కూడా ఉందండి దీనికి.
మ్యాక్సిమం 4 అబోనండి,
సో మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. పూజలకి వాటికి చాలా బాగుంటాయి ఈ చీరలు.
5 కలర్స్ కూడా డిఫరెంట్ అన్నమాట.
2295 ఈ శారీస్. దేని దానికే డిఫరెంట్గా ఉన్నాయి.
ఈ కలర్ బాగోలేదు అని తీయడానికి లేదండి, అలా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి మీకు.
చాలా ఇదైతే చాలా బాగుంది శారీ కదా, బ్యూటిఫుల్ శారీస్ అండి. మనం నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం.
ఇక్కత్
ఎంత బాగుంది శారీ <laughs> కదా, చాలా బాగుంది. ఇట్లా జరపండి, మంచి ఎల్లోకి మనకి ఇక్కత్ డిజైన్ తోటి వచ్చింది. ఉప్పాళ్ళలో ఎక్కువగా మనకి బార్డర్ వస్తుంది.
అవునండి, కడ్డీ బార్డర్ వస్తుంది ఉప్పాడలో,
లోపల కూడా ఎంత బాగుందో చూడండి, ఎక్కడా కూడా లోపల బయట ఒకలానే ఉంది. మనం టెంపుల్కి వెళ్ళడానికి, తర్వాత ఇంట్లో పూజలు చేసుకోవడానికి చక్కగా వాడుకోవచ్చు అండి ఇలాంటివి.
చాలా బాగుంటాయండి.
బాగున్నాయి శారీస్. ఎంత ఉంటాయి?
దీని ప్రైస్ వచ్చి మనకి 2495 అండి, 95.
2495, చాలా Best price. Yellow బాగుంది, తీసుకుంటా.
చాలా బాగుంటుంది ఎల్లో.
చాలా బాగుంది, అన్నీ బాగున్నాయండి. 2495 అండి, 2495 రూపాయలు మాత్రమే.
5 రూపాయలు.
దసరాకి ఎంత బాగుంటాయి చీరలు, బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుందమ్మా. మీకు ఎవరికైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మీకు డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి, డిఫరెంట్ అనమాట.
మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
బ్లాక్.
ఇలా చీర మొత్తం తీసారు, బాగా వస్తుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ బ్లాక్ వచ్చిందండి.
అవును, బాడీ అంతా బ్లాక్ వస్తుంది మీకు.
అవును, చాలా బాగుంది.
బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ కూడా బాగుంది. అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. కలర్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది. ఇవి 2495కే వస్తాయి.
55
10,000 రూపాయల చీరకి ఏమాత్రం తీసుకోదు కదా, సేమ్.
సేమ్ అండి, డిజైన్స్ కూడా అదే కాన్సెప్ట్ అనమాట.
కాకపోతే దానికి ఇంకా ప్యూర్ పట్టు వాడతారు, మంచి పట్టు వాడతారు.
ఇదేంటంటే జరీ నార్మల్.
దీనికి కొంచెం నార్మల్ది వాడతారు, అంతే తేడా.
ఇది మీకు ఏంటంటే డిజైన్స్ కూడా వాటికి యూస్ చేసిన డిజైన్స్ ఇవి కాస్ట్లీ.
అవును, 2495లో చక్కటి పట్టు చీర అండి. నాకైతే ఎల్లో చాలా బాగా నచ్చేసింది.
కలర్స్ కూడా డిఫరెంట్ షేడ్స్ అన్నమాట.
మంచిగా ఉన్నాయి. Next saris, next sari
Next sir చూపిస్తాను.
మంచి బడ్జెట్లో ఉన్నాయి. క్లాత్ బాగుందండి, మనకి ప్యూర్ లుక్లానే ఉంటుంది కట్టుకుంటే. బడ్జెట్ రేంజ్లో కావాలనుకునే వారికి
ఇదిగోండి సాఫ్ట్ పట్టు అండి.
ఇది కూడా చాలా బాగుంది.
మనకేంటంటే కింద కాంట్రాస్ట్లో గ్యాప్ బార్డర్ అనమాట.
చక్కగా ఉందండి, ఎంత బాగుందో శారీ,
కలర్స్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఉంటాయి మీకు.
చాలా బాగున్నాయి. ఇవి దసరాకి ఒక మంచి బడ్జెట్లో అలా కట్టుకుంటాం పట్టు చీర అంటే మీరు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఎంతవరకు ఉంది?
ఇది 3295 అండి. ఇది
3295. ఇంకొంచెం నెక్స్ట్ క్వాలిటీకి వెళ్ళాం, తెలుస్తుంది చీర చీరకి మీరు చెప్తున్న ధరకి ఆ క్వాలిటీకి డిఫరెన్స్ తెలుస్తుంది.
దాంట్లోనే అలా మనకి ప్లెయిన్ కావాలంటే అలా ప్లెయిను, లేదు మనకి కొద్దిగా జరీ బార్డర్ ఉండాలి అనుకుంటే ఇలా జరీ బార్డర్తో కూడా
ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
ఇలా కలర్స్ కాంబోస్ కానీ బాడీ డిఫరెంట్ డిజైన్స్ కానీ మీకు
అంటే ప్లెయిన్ ఉన్నాయి, తర్వాత మీకు జరీ బార్డర్ ఉన్నాయి, బుటీస్ స్టైల్గా చక్కగా. ఇది చూడండి ఎంత బాగుందో, పిల్లలకైతే భలే ఉంటుంది ఇది.
చూసారా?
ఆ బ్లౌజ్ కొంచెం డిజైనర్గా చేసుకుంటే ప్యూర్ ఉన్నట్టు
ఏమీ లేదండి, ఈ శారీ కట్టుకేసుకొని బ్లౌజ్ డిజైనర్గా వేసుకుంటే అది శారీ అసలు తక్కువ రేటా ఎక్కువ రేటా కాన్సెప్ట్ కూడా తెలియదు అనమాట ఎవరికి.
అంతే, తెలియదు అసలు.
ప్లస్ ఏంటంటే ఇది తేలిగ్గా ఉంటాయి, హాయిగా ఉంటాయి.
అవును, పూజలప్పుడు కొంచెం పసుపు కుంకాలు పడిపోయినా బెంగ ఉండదు.
ఇదిగోండి
అదే కాస్ట్లీ చీర మీద పడిపోతే మనకు భయం వేస్తుంది, పాడైపోయింది అని.
ఇవన్నీ ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. గ్యాప్ బార్డర్, ఓపెన్ బార్డర్.
ఇది కూడా బాగుందమ్మా, చాలా బాగున్నాయి, మంచి బడ్జెట్లో ఉన్నాయండి. పండక్కి కావాలి అని అనుకుంటే మీరు చక్కగా తీసుకోవచ్చు. అంటే ఒక ఫ్యాన్సీ చీర ప్లేస్లో ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు 10,000,
చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మళ్ళీ మీరు హాయి కట్టుకోవచ్చు ఈ చీర.
ఇప్పుడు మనం 10,000 పెట్టి ఫ్యాన్సీ చీర కొన్నా అది ఫ్యాన్సీనే అంటారండి. అలాగే 2,000 3,000 పట్టు చీర కొన్నాం అనుకోండి, దాని పదం పట్టు చీర అంటారు.
అది <laughs> కరెక్టే, అది పట్టు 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 కొన్నాం.
ఆ పదానికి ఉన్న వాల్యూ అనమాట. ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ, పట్టు, అమ్మో పట్టు, ఆ గొప్పదనం పట్టు.
<laughs> కానీ క్లాత్ కూడా బాగుంది మస్తా, క్లాత్ మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉంది, మంచిగా ఉన్నాయండి.
క్లాత్ చాలా బాగుంటుందండి, మెటీరియల్ కానీ డిజైన్స్ కానీ మీకు చాలా
డిజైన్స్ అన్నీ కూడా మనకి 10,000 పైన దాటి శారీస్కి ఇచ్చే డిజైన్స్ ఇందులో ఇచ్చారు.
ప్లస్ మీకు కలర్స్ కూడా చూడండి, యూనిక్ కలర్స్.
అవును,
అంటే మనం ఎప్పుడు ఏంటంటే జనరల్గా మనకి కలర్స్ గుర్తొచ్చేది red, pink, green, blue, yellow, main ఆ 5-6 కలర్సే.
అంతే, అవే ఉంటాయి. అవును,
ఆ థాట్ అనేది ఉండదు ఇట్లో.
ఓ కొంచెం కొత్త కొత్త కలర్స్, ఇది కూడా చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో నెమళ్ళ డిజైన్.
కలర్స్ మ్యాచింగ్స్ కానివ్వండి, బార్డర్ డిఫరెంట్ కానీ. ఈ డిజైన్ మామూలుగా తక్కువ రేంజ్ మీద రాదండి, ఇది
రాదు, ఎందుకంటే నేను ఇది 10,000లో చూసాను.
ఈ బుట్ట, నెమలి బుట్ట అనేది.
అలాంటిది మనకి చక్క తక్కువ రేంజ్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి. కాకపోతే మిషన్ మీద తయారవుతాయి మనకి, అందుకోసం ఆ రేటుకు వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే నేతలో కూడా ఏంటంటే హ్యాండ్లూమ్ ఉంటుంది, పవర్లూమ్ ఉంటుంది, గట్టి నేత, డబల్ నేత, సింగిల్ నేత, మూల నేత.
అబ్బా
అలాగే నేతలో కూడా మూడు రకాలు ఉంటాయి మనకేంటంటే డబల్ నేత ఉంటుంది, సింగిల్ నేత, ఇది దాంట్లో మధ్యలో మూల నేత అంటారు దీన్ని.
అచ్చా
సో ఏంటంటే ఇది పవర్లూమ్ కాదు, హ్యాండ్లూమ్ కాదు. సో బేసిక్ ఏంటంటే హ్యాండ్లూమ్ బేసిక్కే ఉంటుంది, అది
ఉంటుంది. ఆ మగ్గానికే పెడతారు కానీ మిషన్ ద్వారా తయారైపోతుంది చీర.
అవుతుంది. అది డిజైన్స్ అంతా మొత్తం మ్యాక్సిమం హ్యాండ్లూమ్ డిజైన్స్ అనమాట.
ఇవన్నీ కూడా మనకు తమిళనాడు సైడ్ తయారవుతాయండి. ఎంత బాగున్నాయి చీరలు అసలు, ఒకదానికొకటి ప్యూర్కి ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాయి కలర్స్ అసలు. చాలా బాగున్నాయండి బడ్జెట్ రేంజ్లో శారీస్. ఇది 3000 ఎంత అన్నారు? 3000 3295, 3295 రూపాయలకి ఈ శారీస్ వస్తాయి.
3295 అండి, 32995.
2295 రూపాయల నుంచి స్టార్ట్ చేశారు. సో ఒక్కొక్క ధర మీరు చూసుకోండి,
అక్కడ నుంచి మనకి వన్ బై వన్ మనకి ఒక 1000 రూపాయల డిఫరెంట్తోనే క్వాలిటీ మారుతుంది, డిజైన్స్ మారుతూ ఉంటాయి మళ్ళీ.
క్వాలిటీ కొంచెం చేయండి. అవును, ఇవి మళ్ళీ బాగున్నాయి చక్కగా. మనకి ఇలా ప్లెయిన్ పట్టు బార్డర్ ఇచ్చి ఇదంతా కూడా బుటీ స్టైల్ ఇచ్చారు.
చూడండి
ఈ రేటు రావట్లేదండి, నేను చాలా చోట్ల చూశాను ఈ చీరలు, కాకపోతే ఈ రేట్ లేవు, మంచి రేటుకు వస్తున్నాయి. మీకు ఫ్యాన్సీలో అదే మామూలుగా మనకి పవర్లూమ్లు ఇట్లా కావాలి పూజలకి వాటికి బాగుంటుంది అనుకుంటే, అబ్బాయి ఇది అసలు ఎంత బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా,
చూడండి, కలర్ మ్యాచింగ్ కానీ మీకు బాడీలో డిజైన్ కానీ, అసలు ఈ డిజైన్ చేయటమే ఇదండి, వీవింగ్, కలర్ మ్యాచింగ్స్ కానీ చాలా కష్టం అండి సెట్ చేయాలి.
డిజైన్ వీవింగ్ చాలా బాగుంది. అవును,
మీడియం ప్రైస్లో కస్టమర్స్కి కానీ వెండర్స్ కూడా ఎలా ఉండాలంటే వస్తుంది, మాకు ట్రాన్స్పోర్ట్ వస్తుంది.
రావటం కష్టం. అవును, వాళ్ళకి కూలీ వస్తుంది అంతే, మీకేమో ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది.
ప్లస్ ఏంటంటే తెచ్చే ఐటెం కూడా కస్టమర్కి నచ్చుతుందా లేదా, వెళ్తుందా లేదా, చాలా ఆలోచనతో తీసుకురావాల్సి వస్తుంది అనమాట.
అది కూడా టెన్షన్ ఉంటుంది కదా. అవును అవును,
తయారు చేసే వాళ్ళకి ఒక ఎత్తు ఆలోచన ఉంటే దాన్ని తీసుకొచ్చి సేల్ చేసేటప్పుడు ఇంకో ఎత్తు అనమాట.
అవును. కానీ ఇవి బాగున్నాయమ్మా, లేదు ఎందుకంటే అందరూ అన్ని సందర్భాల్లో పట్టు చీరలు ఓ 15,000 పెట్టి కొనలేవు, 2 సార్లు కట్టి మార్చేస్తున్నామండి.
కట్టలేరు ముందు, అంతే. ఇవన్నీ కొన్ని సింపుల్గా
అలాంటప్పుడు చక్కగా ఇవి ప్లాన్ చేసుకోవచ్చు, బాగున్నాయి.
అలా
2295 నుంచి ఉన్నాయి కాబట్టి మీరు అనుకున్న బడ్జెట్కి మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. క్వాలిటీ మారుతుందండి. ఈ చీరలు ఏంటంటే ఇదే డిజైన్ ఇదే క్లాత్లో మనకి 295, సారీ 2295 రూపాయల నుంచి కూడా 2295 నుంచి ఉన్నాయి. అలా కాదు ఇంకొంచెం వెళ్తామని అనుకునే వాళ్ళకి 5000 హ్యాండ్లూమ్కి వెళ్ళిపోదాం.
హ్యాండ్లూమ్కి వెళ్ళిపోదాం. ఇది హ్యాండ్లూమ్ అనమాట మొత్తం.
ఇవి కూడా వీళ్ళు బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారండి. ఎందుకంటే ఇవి 7-8గా తక్కువలో అమ్మట్ల, 6,500 7,500 ఆ రేంజ్ ఉంటుంది. అలా చూసుకుంటే మనకి ఇవి బాగా వచ్చినట్టే.
ఇది మనకి ప్రైస్ కాస్ట్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇంత బార్డర్ వచ్చి మనకి జరీ కానీ
బాగున్నాయండి, బాగున్నాయి. మనకి 5000లో వస్తే ఎంత బాగున్నాయి కదా. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కండి, మీ ఇంట్రెస్ట్ మీకు నచ్చితే హాయిగా తీసుకోవచ్చు.
5995 అండి ఇది అకేషన్స్కి.
గ్రీన్ కలర్ బార్డర్, ఇది బాగుంది చీర.
కలర్ మ్యాచింగ్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి.
టీవీలో ఏమైనా ఇది కొంతమంది రెగ్యులర్గా ఎక్కువ చీరలు కావాల్సిన వాళ్ళు ఉంటారు, యాక్టర్స్ అట్లాగా, అలాంటి వాళ్ళు ఇలాంటివి ప్లాన్ చేసేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
డాలర్ బుట్ట బాడీ.
ఎందుకంటే నా ఛానల్ ఎక్కువగా చాలామంది వీళ్ళు చూస్తారు, కాస్ట్యూమ్స్ డిజైనర్స్ ఎక్కువ చూస్తారు సినిమాల్లో వాళ్ళు.
అవును, అదే ఇదిగోండి.
నాకు నిన్న కూడా ఒక అమ్మాయి పరిచయం, ఆ అమ్మాయి అదే చెప్పింది, నా వీడియోల ద్వారా తీసుకుని ఎన్ని చాలా గాలోడు ఏవో చాలా సినిమాలకు ఆమె తీసుకున్నారట.
ఓకే,
సో అలా మీరు ఏదైనా రిచ్ క్యారెక్టర్ ప్లాన్ చేసుకుంటే ఇలాంటివి తీసుకోవచ్చు అండి. ఎంత బాగున్నాయో, లుక్ కూడా చాలా బాగున్నాయి.
లుక్ కానివ్వండి, అసలు క్వాలిటీ వైజ్ బాడీ డిజైన్స్ మ్యాచింగ్ చూడండి,
ఇది కూడా చాలా చెప్తున్నాను కదా, బ్లౌజ్ కొంచెం డిజైనర్గా చేసేస్తే అసలు ప్యూర్కి మనం 15,000 చీరకి దీనికి సంబంధమే లేదు.
సంబంధం లేదు అసలు.
చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి శారీస్, లైట్ వెయిట్ కూడా.
లైట్ వెయిట్ అండి. ముందు ఏంటంటే చీర తీసుకోవటం కట్టుకోవటం అది గొప్ప విషయం కాదండి, అది తక్కువలో ఇవ్వాలి.
ఇది ఇంకా బాగుంది అసలు. అవును,
ప్లస్ ఏంటంటే లైట్ వెయిట్ ఉండాలి.
లైట్ వెయిట్ ఉండాలి. అవును, లైట్ వెయిట్ ఉండాలి, చక్కగా క్లాత్ బాగుండాలి. ఎంత బాగుందనండి, లోపల కూడా చక్కగా ఎక్కడ గుచ్చుకోవడాలి, అది ఇంటర్లాక్ వీవింగ్ ఉంది.
లోపల కూడా మనకి లాక్ అనమాట, ఇన్నర్ లాక్ కూడా లాక్ వర్క్,
బాగున్నాయి, అంటే బడ్జెట్లో వస్తాయి. ప్యూర్తో మరీ 10,000 చీరలతో పోల్చేయకండి, కాకపోతే ఆ డిజైన్లో మనకు అనుకూలమైన బడ్జెట్లో.
హ్యాండ్లూమ్ అంటే మనకు కొద్దిగా జరీ మార్పు చేర్పు. క్లాత్ అయితే మనకి ఏంటంటే హ్యాండ్లూమే వస్తుంది మనకి క్లాత్. ఇది ఈ ప్రైస్కి వెళ్ళేటప్పుడు హ్యాండ్లూమ్
ఇది కొంచెం హ్యాండ్లూమ్ వస్తుంది కానీ ఇక్కడ నుంచి జరీ పెరుగుతూ వెళ్తుంది, చీరను బట్టి జరీ పెరుగుతూ వెళ్తుంది.
పెరుగుతూ ఉంటుంది. ఈ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగుంటుంది.
ఇది కూడా బాగుంది, గ్యాప్ బార్డర్.
గ్యాప్ బార్డర్ వచ్చి పైన చాక్లెట్ మ్యాచింగ్,
ఇది కూడా చాలా అందంగా ఉందండి చీర, చాలా బాగుంది
బాడీ డిజైన్ కూడా చూడండి చక్కగా.
కదా. కలర్ కానీ బుటీ స్టైల్ కానీ చాలా బాగుంది. ఇవి 4,999 రూపాయలు, మీకు 5,000కు వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి. గిఫ్టింగ్గా మీరు వెళ్ళాలనుకున్నా ప్లాన్ చేసుకోవచ్చు. నేను చూస్తున్నాను కదా, 2,295 నుంచి స్టార్ట్ అయితే ఫ్యాబ్రిక్ అలా చేంజ్ అవుతూ వచ్చింది. 2,200 నుంచి మొదలుపెట్టి 3,295, 2,495 అలా ప్రతిదానికి కూడా క్లాత్ చేంజ్ అవుతూ వచ్చింది.
6 దాకా వెళ్ళామన్నమాట. 5 క్లాత్ చేంజ్ అవుతూ ఉంటుందండి. ఇవి వచ్చేటప్పటికి ఏంటంటే మన ఈ కాన్సెప్ట్ అంతా 5995.
కానీ ఇవి 5 అన్నా కూడా మంచిగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి డిజైన్స్ అన్నీ కూడా మనకి ప్యూర్ కొన్నట్టే.
ఈ డిజైన్స్ అంతా ఏంటంటే ప్యూర్ డిజైన్స్, మనకేంటే గ్యాప్ బార్డర్స్. ఈ ప్రైస్ అయిపోయేటప్పుడు మనకి 5995 దగ్గర చూస్తారు.
కొంచెం నెక్స్ట్ ప్రైస్కి కూడా వెళ్దామండి, వీడియో మీరు స్కిప్ చేయకండి.
అదే
నెక్స్ట్ మనం ఎంతకు వెళ్తున్నాం?
నెక్స్ట్ మనం 7995 అండి.
7995.
అంటే ఇది ప్యూర్కి మనకు కొద్దిగా జరీ మార్పు చేర్పులతో ఇదే ఐటమ్
ఇంకా నెక్స్ట్ క్వాలిటీలోకి వెళ్తున్నామండి.
మనకి ఈ ఐటమ్ మీరు చూసే ఉంటారు. ఓపెన్ బార్డర్ అంటే బార్డర్ లేకుండా, బార్డర్ లేని కూడా అడుగుతూ ఉంటారు customers.
చాలా బాగుంది, బార్డర్ లేకుండా Without border తోటి వస్తుంది.
without border కావాలండి, సింపుల్గా క్లాస్
మునియా బుటీ స్టైల్, ఎంత బాగుందో చీర. కొంచెం అటు జరపండి.
మంచి పింక్కి ఎంత బాగుందో, పట్టు క్వాలిటీ కూడా తెలుస్తుంది.
పట్టు క్వాలిటీ బాగుంటుందండి, పెరుగుతుంది.
పెరిగింది, ఇంకా మనకి పట్టు క్వాలిటీ పెరిగిందండి. ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది పట్టుకి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవునండి.
ఇది పళ్ళు.
చాలామంది ఈ మధ్యన ఏంటంటే కొద్దిగా ఓపెన్ బార్డర్స్, గ్యాప్ బార్డర్స్ వాడుతున్నారు. అలా బార్డర్ లెస్ కూడా అడుగుతుంటే కొత్త కాన్సెప్ట్లో మనం మీడియం రేంజ్ అండి.
అవును,
అంటే ఈ టైప్ ఆఫ్ అంటే 10 అబోనే 12, 13, 14 దాకా వెళ్ళినాయి ఈ స్టైల్ అంతా మనం మీడియం రేంజ్లో చేయించాం అనమాట.
మీడియం రేంజ్ మంచిగా ఉంది. చక్కగా ఇలా తీసుకుని దీనికి ఏదైనా మగ్గం వరకు బార్డర్ వేయించుకుని అలా కూడా మీరు హైలైట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
బ్లౌజ్ ఇలా పట్టు బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చీర.
1 or 2 టైమ్స్ పట్టు బ్లౌజ్,
దీనికి అంటే పట్టు మనకి ప్యూర్ పట్టులోకి వస్తాం.
పట్టు
దీనికి ఏంటంటే లైట్ మగ్గం వర్క్ చేయిస్తే ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ చీర.
మనం 1 or 2 times ఇలా యూజ్ చేసేసి దానికి కొద్ది మార్పు చేర్పు వర్క్ అలాంటివి చేయించుకుంటే చాలా బాగుంటుంది.
చేసేస్తే అంతే, చక్కగా బార్డర్ వేసేస్తే మళ్ళీ ఇంకో కొత్త చీర అయిపోతుంది.
ఇంకో చీర ఇదిగోండి, డిజైన్ చూడండి,
బాగుందండి. ఇదే చీర మళ్ళీ మీరు 20లో తీసుకోవచ్చు, కాకపోతే పట్టు క్వాలిటీ అనేది మారుతూ వెళ్తుంది. ఇది ఎంత బాగుందో చీర, చాలా బాగుంది చీర.
ఇదిగోండి ఇది కూడా చూడండి, కలర్ కాంబో కానీ సెల్ఫ్ డిజైన్, సిల్వర్ థ్రెడ్ వీవింగ్ అండి, రెండు ఇంక్లూడ్, 1+1 అలా వస్తూ ఉంటుంది శారీ మొత్తం.
సిల్వర్ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది పళ్ళు, blouse plain
Blouse plain, sari
end. అచ్చా, ఎండ్ వరకు కూడా మాకు వీవింగ్ ఉంటుంది.
end వరకు అదే డిజైన్ అనమాట మనకి.
ఇది కూడా వితౌట్ బార్డర్.
ఇది వితౌట్ బార్డర్, అంటే ఇప్పుడంతా వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ మీకు చూపిస్తాం మేము.
అవును, ఇది కూడా బాగుంది.
బుటా స్టైల్
మరి మాకు 5,000 లోపు అలా వద్దు అని అనుకుంటే ఇలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
కొద్దిగా అండి, కొద్దిగా డిఫరెంట్ స్టైల్, అంటే రెగ్యులర్గా కాకుండా
అలా అని అవి తీసి పాడేయక్కర్లేదండి, అవి ఇంకా బాగున్నాయి చీరలు.
కొద్దిగా డిఫరెంట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఒక 7-8 వేల్లో మనం ఇవ్వగలే టైప్ అనమాట ఇవన్నీ.
అవును అవును,
ఈ స్టైల్ కాంట్రాస్ట్
అసలు ఎంత బాగుంది చీర, <laughs> కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి పట్టు మిక్స్ అవుతాయండి, ఇది మొత్తం మనకు పట్టు ఉంటుంది, పట్టు దారాలతో చేస్తారు.
పట్టే, అంటే హ్యాండ్లూమ్ అనేటప్పుడు డబల్ నేత అనేటప్పుడు 4 పోగులు, 5 పోగులు, 6 పోగులు వస్తాయండి.
అవును, 4 పోగుల నేత.
ఇది 4 పోగులు నేత అనమాట. సో లైట్ వెయిట్ ఉంటుంది మనకి, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, అది ప్యూర్
మళ్ళీ పట్టు ఉంటుంది, చక్కగా పట్టు క్లాతే వస్తుందండి, బడ్జెట్లో అయిపోతుంది.
బడ్జెట్ రేంజ్ అనమాట. అదే స్టైలు ఇలా బార్డర్ చెక్స్ కొద్దిగా మళ్ళా
పట్టులో మనం ఇలా బార్డర్స్లో వాటిల్లో 2000 నుంచి కూడా చూసాము. ఇక్కడ ఏంటంటే చేంజ్ అలా మీకు పట్టులో చేంజ్ అనేది వస్తూ ఉంటుంది,
పట్టు చేంజ్ అవుతుంది మనకి, జరీ పర్సంటేజ్లో కూడా జరీ కూడా మారుతుంది మీకు.
మారుతుంది.
దాంట్లో ఇలా కలర్స్ స్టైల్
ఇందులో మరొక కలర్, ఈ కలర్ కూడా బాగుంది,
కలర్ చూడండి చక్కగా, బాడీ మీడియం కలర్ వస్తుంది, లైట్ బార్డర్ ఆలివ్ గ్రీన్ ఇస్తాడు,
చాలా బాగుంది. కలర్ చాలా బాగుంది. ఇవి బాగుంటాయండి. నేను ఇంతకుముందు కూడా ఒక చీర తీసుకున్నాను, చాలా సార్లు కట్టాను, చాలా సార్లు.
చాలా బాగుంటాయి.
సో కావాలనుకుంటే మీరు అలా బడ్జెట్లో కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
దసరా స్పెషల్గా అందరికీ ఉపయోగపడేలాగా 2295 నుంచి 10,000 బిలోలోనే మీకు చూపిస్తున్నాం.
బిలో ఇదిగోండి
మీరు ఎవరు ఏది ఎలా బడ్జెట్ అనుకుంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు అని అనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఎందుకంటే 18, 20 పెట్టి ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు అంటే తీసుకున్నా కట్టుకోగలుగుతాం. ఊరికే చిన్న చిన్న వాటికి ఇలాంటివి చాలా బాగుంటాయి, మంచి శారీస్.
ఇవన్నీ దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, బార్డర్స్ కానీ ఇవన్నీ అయ్యే ధర 7995 ఇవన్నీ.
ఇవన్నీ కూడా అదే ధర వస్తుంది ఇంచుమించు. చాలా బాగున్నాయి ఇవి. మనం ఈ ప్రైస్ దాకా చూసాం కదా, ఇంకొకసారి కొంచెం మనం 10 వరకు అనుకున్నాం కాబట్టి నెక్స్ట్ వాటికి కూడా వెళ్ళిపోదాం.
వెళ్దాం మేడం నెక్స్ట్ ప్రైస్కి వెళ్దాం.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చిన్నపట్నం పట్టు చీరల అంగడి స్టోర్ మనకి ప్రగతి నగర్లో ఉంది. ఎప్పుడు మంచి మంచి చీరలు ఇస్తారు, బాగుంటాయి, పట్టు చీరలు బాగుంటాయి. నెక్స్ట్ వెళ్దాం. నెక్స్ట్ మనం 7995కి వెళ్ళాం కదా, నెక్స్ట్ ధరలోకి వెళ్దాం.
నెక్స్ట్ అండి ఇది పట్టు అండి. ఇదంతా వీవింగ్ అంతా టిష్యూ వీవింగ్, అంటే జరీ ఊసీ అనేవాళ్ళు ఇదివరకు వెనకటి రోజుల్లో ఊసీ లైన్స్ అనేవాళ్ళు.
ఎంత బాగుంది. ఊసి లైన్స్
దాంట్లో లైట్ వెయిట్.
బాగుందండి ఈ చీర కూడా. ఇప్పుడు అమ్మాయి కూడా అట్లాగే లైట్ వెయిట్ తీసుకుంటాం, చక్కగా బాగుంది. ఇప్పుడు ఇంతకుముందు మనం చూపించాం కదండి బడ్జెట్ అంతా, అట్లా పిల్లలు దసరాలకు అది కావాలంటే అట్లా ప్లాన్ చేసుకోవచ్చు మంచి బడ్జెట్లో. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి వాడుకోవడానికి బాగుంటాయి.
అవునండి, అందరికీ అవే ఇస్తున్నాము, బాగా బాగున్నాయి.
బాగున్నాయి చక్కగా. 5,000 కూడా ఎంత బాగున్నాయి మస్తా కదా. ఇప్పుడు అమ్మాయి తీసుకున్నది అదే రేటు, తను చూస్తుంది కూడా 5,000లో రేటు.
ఇప్పుడు 10,000 కొనాల్సిన వాళ్ళు ఒక చీర పెట్టే బదులు అవును 5,000 చాలా బాగుంది
ఎంత బాగుందో శారీ. ఇప్పుడు మనం కావాలంటే ఇంట్లో కూడా చిన్న చిన్న పూజలకి వాటికి తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చూపించాము అవి.
తీసుకోవచ్చు. అవి మేము చూపించిందేనండి. ఇదిగోండి
ఇది బాగుందమ్మా.
ఊసీ టిష్యూ అంటారు దీన్ని, జరీ లైన్స్ అనమాట.
ఎంతవరకు ఉండొచ్చు, ఎంత బాగుందో.
ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకి 11,995 అండి.
అచ్చా, 11,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
995
ఇంకా 11కి వెళ్ళిపోయేటప్పటికి ఇంకా ప్యూర్ పట్టు మనకి హ్యాండ్లూము, ఇంకా అలా వెళ్ళిపోతాం, హ్యాండ్లూమ్ బేస్కి వెళ్ళిపోతాం.
ప్యూర్. ఇంకా మొత్తం హ్యాండ్లూమ్ బేసే మనం అంతా మన 6 దగ్గర నుంచి కూడా హ్యాండ్లూమ్ బేసే చూపించాము.
మనకి ఇవి హ్యాండ్లూమ్ బేస్కి వెళ్ళిపోతామంట ఇంకా అది.
బ్లౌజ్
లేదంటే ఇలా వెళ్ళొచ్చు, మీ ఇష్టం.
కాంట్రాస్ట్కి వెళ్ళొచ్చు, ఆపోజిట్ కావాలంటే దాంట్లో ఇలా
అవును. ఇంకా చిన్నపట్నం పట్టు చీరల అంగళ్ళలో ఏంటంటే పట్టు చీరలు కొంచెం డిఫరెంట్ ఉంటాయండి. కొంచెం డిజైన్స్ కానీ కంచి నుంచి వచ్చిన శారీస్ కాబట్టి బాగుంటాయి.
ఇదిగోండి
కాస్ట్లీలో కూడా వీళ్ళ దగ్గర 2 lakhs వరకు కూడా ఉంటాయి.
చాక్లెట్ స్నఫ్ మిక్స్
కావాలనుకునేవారు మీరు వచ్చి చూసుకోవచ్చు. చాలా బాగుంది, మెటాలిక్ కలర్లో ఉంది కదా, యాంటిక్లో వచ్చింది.
యాంటిక్ అండి. కలర్ కూడా యాంటిక్ వచ్చి జరీ కూడా యాంటిక్ వస్తుంది మనకి.
ఎంత బాగుందో శారీ,
కాపర్ అయిపోయిందండి, ఇప్పుడు యాంటిక్ ప్రజెంట్
యాంటిక్ ఫ్యాషన్.
ఆ స్టైల్ సిల్వర్ కుతురు.
ఇది కూడా బాగుంది, పల్లకిలో పెళ్లి కూతురు సెట్టింగ్ ఇది.
అవును,
చాలా బాగుంది. ఇది కూడా పట్టు కూడా మెత్తగా ఉంది క్వాలిటీ.
చాలా
ఒక్కొక్క 2,000 పెరుగుతున్న కొద్దీ డిఫరెంట్ చేంజ్ వచ్చేస్తుంది.
మనకి రేంజ్ వైజ్గా వచ్చేటప్పుడు చూసారు
మనం ఇప్పుడు చూసాం కదండి, 2,295 రూపాయల నుంచి ఒక్కొక్క క్వాలిటీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు 11,000కి వచ్చాం. ఏ డిస్కౌంట్ ఏమీ లేకుండా చక్కగా మీకు మంచి ధరకు వచ్చిందండి. ఎంత బాగుందో చీర, నాకు ఇదైతే బాగా నచ్చింది, చాలా బాగుంది అసలు.
కలర్ కూడా చాలా బాగుంటుంది.
ఇది ఆరెంజ్ అండ్ పింక్ కలిపి ఉందండి.
Pink, orange and pink bright matching, మెత్తగా ఉంటుంది.
పట్టు కూడా మెత్తగా భలే ఉంది చీర.
దీని ప్రైస్ వచ్చేటప్పుడు మనకు కొద్ది డిజైన్ మారింది కాబట్టి 12,995, 995,
అచ్చా, 12,995 ఉందండి, 12,995.
95.
12,995లో మీకు ఇది వస్తుంది. కానీ మరి ఆ క్వాలిటీ తెలియట్లా, తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది అసలు క్లాత్ కానీ.
ఎక్సలెంట్ ఈ చీర, మాటలు లేవండి, అంత బాగుంది ఈ చీర. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది. మనకు అన్ని వింటేజ్ స్టైల్లో మంచిగా 12,000లోనే వచ్చేస్తున్నాయి.
వింటేజ్ అండి. మొన్నటిదాకా వింటేజ్ అనేటప్పుడు ఏంటంటే కొద్దిగా కాంట్రాస్ట్ ఎక్కువ నచ్చింది.
అవును,
వింటేజ్లో ఇప్పుడు సెల్ఫ్ తీసుకొచ్చాం.
సెల్ఫ్ తీసుకొచ్చారు కానీ చాలా బాగుందమ్మా. 12,000 ఎంత బాగున్నాయి చీరలు.
అవును, బాడీ డిజైన్ కానివ్వండి, బార్డర్ కానివ్వండి.
బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో, క్వాలిటీ కూడా తెలుస్తుంది శారీ. నెక్స్ట్ ఈ బ్లూ కొత్తగా ఉంది, ఇంత ముందు కట్టేవాళ్ళము, తగ్గిపోయింది, ఇప్పుడు వచ్చిందండి. ఎంత బాగుందో, రెండు వైపులా బోర్డర్.
మీరు వెనకటప్పుడు పేరు విన్నారో లేదో, లక్ష దీపాలు అని ఒక మోడల్ వచ్చేది శారీ డిజైన్.
ఈ రేంజ్లో చాలా బాగున్నాయండి. మీరు 12,000లో మీరు ఇది ఇంకా చాలా తక్కువే, ఇది 11,995 ఉంది.
అవును, లవ్.
ఈ రేంజ్లో చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ట్రై చేయొచ్చు.
దీంట్లో ఏంటంటే కొన్ని శారీస్కి లోపలికి వెళ్తే దూరంగా వచ్చేస్తాయి మనకి, గ్యాప్ గ్యాప్తో వచ్చేస్తుంది బుట్ట. ఇది 5.5 మీటర్ కంటిన్యూషన్ బుట్టి అనమాట. మనకి గ్యాప్ అనేది ఉండదు దీంట్లో.
మొత్తం బొటి వస్తుంది.
కొన్ని లోపలికి ఏంటంటే 3 గజాల వరకు నిండుగా ఉంటే లోపలికి వెళ్ళి 2 గజాలు దూరం వస్తాయి.
అవును,
ఇది అలా కాదండి, ఎవ్రీ శారీ కంటిన్యూషన్ బుట్ట.
మీరు 11 నుంచి 13 లోపు పెట్టుకుంటే సూపర్ శారీస్ ఉన్నాయండి చిన్నపట్నంలో. ఒకసారి అవసరం అయితే మీరు స్టోర్ని విజిట్ చేయండి.
ఇదిగోండి,
అంటే 12, 10, 13 అలా అనుకున్న వాళ్ళకి ఇవన్నీ అసలు ఎంత బాగున్నాయి డిజైన్స్, బ్యూటిఫుల్ శారీస్ అండి.
అంతే. ఇదిగోండి,
ఇదే చీర నేను 30,000లో చూసాను, అది ఇంకా పట్టు మారుతుంది.
క్యా బార్డర్ సేమ్
అంతెందుకు ఇలా చాలు హాయిగా కదా. దీని మీద తంజావూరు పెయింట్ వేయించేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
చాలండి. తంజావూరు పెయింట్స్ కానీ వర్క్స్ కానీ. ఇదిగోండి, దీంట్లో ఇలా కలర్స్ మనకి కలర్స్ కూడా వస్తాయి.
నెక్స్ట్ సరే, అందులో కలర్స్ కూడా దొరుకుతాయి.
ఎన్ని డిజైనర్స్ అండి, అంటే మనకు బల్క్గా ఏంటంటే 4-5 శారీ రావు, 1 or 2 పీసెస్ వస్తాయి.
ఇది కూడా బాగుందండి, కొంచెం ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్డ్ కదా ఇప్పుడు ప్రస్తుతం మనకి ట్రెండింగ్ కలర్.
పింక్ నడుస్తుంది ట్రెండింగ్.
హాయిగా ఒక 10 నుంచి 13లో మీకు మంచి పట్టు చీర అంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
దీనికి అసలు సింపుల్గా బ్లౌజ్ వర్క్ కూడా అవసరం లేదండి. అలా ఉన్న బ్లౌజే కుట్టించుకుంటే దాని ఒరిజినాలిటీ, దాని లుక్కే వేరు.
లుక్ వేరు. అవును, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది మళ్ళీ ఇంకొక డిజైన్ అండి.
వైన్, ఇది ఒక డిజైన్.
ఎంత బాగుందో ఈ చీర. ఇదే డిజైన్ మేము నేయించామని చెప్తుంటారు కానీ మనకి 30,000లో మనం చూసాం, మీకు గుర్తుందో లేదో. అదే చూడండి, మనకి మంచి బడ్జెట్లో పట్టు వచ్చింది, 12,495 రూపాయలకు వచ్చింది.
995
అంటే ఇక్కడ ఎవరు ఏం చెప్పము, కాకపోతే ఏంటంటే వీవర్స్ యొక్క అంటే ఇదే చీరని 30లో, 25లో, 50లో అలా కూడా తయారు చేస్తారు.
వీవర్స్ అందరికీ అందుబాటులో ఉండేటట్టు అనమాట.
అందరికీ సేమ్ 30,000 చీర అండి, 30,000 చీర, 30-32,000 శారీ ఇది, ఈ బుటీ స్టైల్ది.
కానీ దాంట్లో ఏంటంటే క్వాలిటీ, జరీ,
మాకు అంత వద్దనుకుంటే మీరు హాయిగా 11-12 వేలు తీసేసుకోవచ్చు.
ఇక్కడ నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మనకి, నెంబర్ ఆఫ్ అసలు.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్
ఇందులో పింక్ ఉందండి, పింక్ కూడా అమ్మా ఇది ఇంకా బాగుంది, చాలా బాగున్నాయి పట్టు చీరలు, చాలా అందంగా ఉన్నాయండి శారీస్.
మనం ఇంట్లో ఒక శారీ కొందాం అనుకున్నప్పుడు అండి, ఇంట్లో మైండ్లో ఒకటి అనుకొని బయలుదేరుతాం.
అవును,
ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళ మైండ్ అంతా మారిపోతుంది.
మరి
అంటే మా ఐటమ్, మా స్టోర్ ఐటమ్ ఏంటంటే వెళ్ళాల్సి వస్తుంది.
అచ్చా, దాన్ని బట్టి మేము ఇంకా అందులోంచి ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతాం,
ఒకళ్ళు ఒక చీర తీసుకుందాం, ఈ బడ్జెట్లోనే తీసుకుందాం అని వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఈ బడ్జెట్కి వెళ్తాం, మనం చూపించే ఐటమ్ టెంప్ట్
కానీ ఈ బడ్జెట్కి వెళ్ళిపోతాం. కానీ బాగున్నాయి, ఎందుకంటే 10,000 నుంచి 13 లోపు మాత్రం చీరలు చాలా బాగున్నాయండి. బ్లాక్ చూడండి అసలు సూపర్ శారీ. ఈ మధ్యన పట్టులో బ్లాక్ బాగా వస్తుంది, సో చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ శారీస్.
బాగా నడుస్తుంది కూడా.
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ చీర కూడా మనం తక్కువే 12,995 రూపాయలకు వస్తుంది.
90 ఇవన్నీ అసలు
అదే చెప్పాను కదా, మీరు 10,000 నుంచి 13,000 ప్లాన్ చేసుకుంటే సూపర్ శారీస్ ఉన్నాయండి. అలా 200-300 చీర ఉన్నాయి హాయిగా.
అలా ఇదిగోండి కలర్స్
పండక్కి 2,295 రూపాయల నుంచి చూపించాను. ఒక్కొక్క చీరకి అబ్బాయి క్వాలిటీ మనకు చెప్తూ వచ్చారు. లాస్ట్కి 12,995కి వచ్చాం. సో ఇందులో మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
డిఫరెంట్ ప్యాటర్న్స్ కానీ కలర్స్
చెన్నపట్నం పట్టు చీరల అంగళ్ళలో ఇలా అన్ని రకాల ధరల్లోనూ మనకి పట్టు చీరలు దొరుకుతాయి. మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో దొరుకుతుంది, అది మాత్రం నేను చెప్పగలను అంతే. ఎందుకంటే కొన్ని చోట్లకి వెళ్తే అవి లేవండి 10 పైనే అంటారు, కొన్ని చోట్లకి వెళ్తే 15 తప్ప తక్కువలో లేవండి అంటారు. చెన్నపట్నంలో మనకు ఆ సమస్య లేదండి, అందరికీ అందుబాటులోకి ఉండేలాగా ఈ వీడియోనే ఉదాహరణ. 2,295 రూపాయల నుంచి మనం పట్టు చీర చూపించాం కదా.
చూపించాం.
ఎవరు ఎలా బడ్జెట్ అంటే అలా వెళ్ళొచ్చు. సో ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. మీరు వచ్చి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలాంటివి కావాలంటే పిక్ తీసుకుని రండి. ఇదే కాకుండా ఇందులో ఇంకా చూడాలి అని అనుకుంటే ఈ చీరలు అని చెప్పండి.
ఇంకా మోడల్స్ వస్తాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ మోడల్స్ మారిపోతూ ఉంటాయి మోడల్స్ అన్ని.
సో అలా ప్లాన్ చేసుకోండి. చెన్నపట్నం పట్టు చీరల అంగళ్ళలో ఏంటంటే చాలా మంచి మంచి ఆఫర్స్ మనం ప్రతి వీక్ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అనేవి వాళ్ళు ప్లాన్ చేస్తారు. నేను ఎవ్రీ వీక్ చెన్నపట్నం నుంచి ఒక వీడియో రిలీజ్ చేస్తానండి. లాస్ట్ వీడియోలో ఏంటంటే, అంటే ఈ వారంలో బహుశా నేను ఈ వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి వారం అవ్వచ్చో మరి అవుతుందో ఐడియా లేదు నాకు. 750 రూపాయలకే మంగళగిరి చీరలు ఇచ్చారు.
పట్టు
మనకి నెక్స్ట్ అలా వస్తాయి. అందుకోసమని ఏంటంటే మీరు చెన్నపట్నం పట్టు చీరల అంగడి వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి.
ఉండండి.
మంచిగా మంచి ఆఫర్లు వచ్చాయి. సో ఇంక ఇవన్నీ కూడా నన్ను అడిగితే డిస్కౌంట్ ఉండి తగ్గిన చీర కంటే కూడా బాగా వచ్చేసాయండి, చాలా బాగున్నాయి. సార్ విజిట్ చేయండి, హాయిగా పర్చేజ్ చేసుకోండి. Thank you వస్తాను. Thank you so much అండి.